రాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురుగా జనించితివి లోకాన, జనులందరికీ దేవతగా. అందం చందం నీవమ్మా, గుడికే అందం నీవమ్మా, దర్శనమీయగరావమ్మా, కష్టాలను కడతేర్చమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
తెల్లని వస్త్రము ధరించి శాంతికి రూపం చెప్పావు, చల్లగా దీవెనలిచ్చావు, సంతోషాన్ని పెంచావు. దేవతలంతాను
సర్వాంగి సుందరాంగి సింధూరాకి కంఠే మాల ముక్తాఫలాకి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే కామనాపూర్తి జయ దేవ జయ దేవ రత్న ఖచిత పారా తుజ గౌరీ కుమర చక్క.
ఓం శ్రీ కన్యకాదేవి మంగళం వా మంగళం మకార మంగళం భక్తుల కోరిక తీర్చే దేవి మంగళం సకార మంగళం సర్వులకు జ్ఞానమిచ్చే దేవి మంగళం సా మంగళం సకార మంగళం సర్వులకు జ్ఞానమొసగే దేవి మంగళం శ్రీ మంగళం ఓంకార మంగళం. ఓం శ్రీ కన్యకాదేవి మంగళం పామంగళం పంచాక్షి మంగళం పరే దేవి మంగళం.
జై వాసవి, జై వాసవి.
వి మంగళం విశ్వరూప మంగళం విరూపాక్ష సోదరి దేవి మంగళం. ఓం మంగళం
కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
సమాధి నిన్ను కొలవంగా, తపస్సు నిన్ను మెచ్చంగా, దర్శనమీయగ వచ్చితివి, కోరిన కోర్కెలు తీర్చితివి. ఏడు వందల పదునాలుగు గోత్రములున్నాయి మనకంటూ, నిలిచాయంట నూట్రొండు వాసవి వెంట మనమంతా.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పెండికుల గోత్రిణి వాసవిగా పెనుగొండాపురి వాసవిగా సిరి సంపదలు ఇవ్వమ్మా పాపహా.
వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రావణ బహుళ ఏకాదశి. ఈ ఆలయ నిర్మాణం జరిగి రెండు సంవత్సరాలైంది కాబట్టి ఈ రోజున అమ్మవారి ఆలయ ద్వితీయ వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటగా అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన, తరువాత లలితా సహస్రనామ పారాయణం చేయడం జరిగింది. భక్తులందరూ సువాసినులు అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడే ముగిసింది. ఆలయ పూజారి ఉమేష్ పాండే గారు మరియు ఆలయ కమిటీ అధ్యక్షులు వెంకటేశం గారు, గౌరవాధ్యక్షులు కొత్త రాజేశ్వర గారు, కార్యదర్శి కమటాల రమేష్, కోశాధికారి పబ్బమురళి మరియు ఇతర గ్రామ పెద్దలు, వైశ్య సోదరుల సోదరిమణులందరూ పాల్గొన్నారు. కుంకుమ పూజలో పెద్ద ఎత్తున సోదరిమణులు పాల్గొనడం జరిగింది. మరి అందరికీ వాసవి మాత యొక్క కృపా కటాక్ష వీక్షణాలు లభించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఇక్కడ రెండో వార్షికోత్సవం సందర్భంగా లలితా సహస్రనామాలు, అభిషేకము, కుంకుమార్చన, అన్నదానము, ఓడిబియ్యము కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించడం జరిగింది. సోదర సోదరిమణులందరికీ ధన్యవాదాలు.
వాసవి, జై జై వాసవి. నిజామాబాద్ డిస్టిక్ బోధన్‌లో వాసవి మాత ద్వితీయ వార్కో వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి అందరూ లేడీస్ భక్తులందరూ కుంకుమ అర్చనలు అర్చనలు పూజలు ఇవాళ నిర్వహించబడినది. వాసవి మాత ప్రతి శుక్రవారం ఇక్కడ పారాయణం కూడా ఉంటుంది. అందరు భక్తులందరూ ఇక్కడ పారాయణం చేస్తారు, వాసవి మాత పారాయణం. ప్రతి సోమవారము నగరేశ్వర స్వామికి ఆరతులు ఉంటాయి. అందరు కూడా వైశ్యులు భక్తులు ఆరతులు చే ఆరతులు ఇస్తారు. ఓడిబియ్యము ఓడిబియ్యము సమర్పించుకొని ఇక్కడ అందరూ భోజనాలు చేసి వెళ్తారు. జై వాసవి, జై జై వాసవి. అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే.